యేసు ప్రభువ, ప్రేమ కలిగిన తండ్రి, మా జీవితాల్లో ఎంతో కాలం నుంచి ఆయన మీ జన్మదిన వేడుకలు జరుపుకుంటున్నాము. ఇలాగే కాలం గడిచిపోతున్నది, అనేకులు ఆయన మన్నైపోతున్నారు. ఇలాగ ఆచారముగా మా జీవితం గడుపుతున్నదే తప్ప ఒక్క దినమైనను ఒక్క సంవత్సరమైనను ప్రభు నా హృదయంలో జన్మించిన ఎడల నా కుటుంబానికి ఎంతో మేలు మనోహరమని ఆలోచించే మంచి మనసు మా అందరికి దయచేయండి. మీ బిడ్డలు ఎంతో శ్రద్ధాభక్తితో ప్రభు కూర్చుని ఆలకించుతున్న విధానమును బట్టి వందనములు. అల్పుడును అయోగ్యుడును అపాత్రుడునైన నన్ను కూడా కొద్ది నిమిషములు మీ వాక్యము ద్వారా స్థిరపరచమని యేసు నామములో అడిగి వేడుచున్నాం తండ్రి. మత్తయి సువార్త ఒకటో అధ్యాయము పద్దెనిమిదో వచనం. మత్తయి సువార్త ఒకటో అధ్యాయము పద్దెనిమిదో వచనం. యేసుక్రీస్తు జన్మ విధానం ఎట్టనగా ఆయన తల్లి అయిన మరియా యోసేపునకు ప్రదానము చేయబడిన తర్వాత వారు ఏకము కాకమునుపే ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉండెను. చాలమ్మ వినపడుతుందండి. ఇదే పరిస్థితి అండి మన గృహాల్లో జరిగితే ఎలా ఉంటుందో ఆలోచించారా? ఎలా ఉంటుందండి? ఇల్లు ఇల్లు దాటుకుంటూ, రోడ్డులు దాటుకుంటూ, బజార్లు దాటుకుంటూ, గ్రామాలు దాటుకుంటూ అండి యావత్ ప్రపంచం అంతా విస్తరించిపోద్ది. ఏమంటాం, మా ఇలా జరిగిందంట మా ఇంటి పక్కన. దయచేసి మళ్ళీ నేను చెప్పానని చెప్ప మాకు, నీకు గమ్మటి చెప్తున్నా, నువ్వు నాకు అనుకూలంగా ఉన్నావని అని అంటాడు. ఆమె వెళ్ళి ఇంకొక ఆమెకు చెప్పుద్ది, ఆమె కూడా నీకు ఒక్కదానికే చెప్పుద్ది. ఏం వెళ్ళి ఇంకొక ఆమెకు చెప్పుద్ది, ఆమె కూడా ఒకదానికే. అంటే ఒక్కటే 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 అనుకుంటే ఊరంతా బాగుంది, అవునా? కానీ ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు అంటే ఆమెతో చెప్పిన మాటను యోసేపు అంగీకరించటకు ఇష్టపడ్డాడండి. యోసేపు అంగీకరించుటకు ఇష్టపడ్డాడు. అందువల్ల అంటే ఇది ప్రయోజనకరమైన జీవితముగా మారింది. ఆయన ఇష్టపడకుండా రహస్యముగా తప్పించుకోవాలని ప్రయత్నం చేశాడు. కానీ దేవదూత చెప్పిన మాటకి కట్టుబడ్డాడు. వారి తల్లిదండ్రులుగా కాకపోయినా ఆయనకు ఒక మంచి అంటే మంచి తోడుగా దేవుడు వాళ్ళని నియమించాడు. ఆదరణగా, ఆదరణకర్తలుగా నియమించాడు. ఎందుకనంటే ఆయన పెరిగి పెద్దవాడు అవ్వాలి, దేవుని పని, దేవుని రాజ్యములో ఆయన పరలోకములో అంటే పరలోకములో ఆయన చేసిన శాసనాలను నెరవేర్చాలి అంటే ఒక ఆదరణ కలిగించే మనిషి, ఒక ఆదుకునే మనిషి అవసరం. అంటే ఒక తోడుగా నిలబడే మనిషి అవసరం. ఆయన బాలుడుగా ఉండి ఏం చేయలేడు కదా. అంటే ఆ ఉన్న ప్రమాదాల నుంచి విడిపించబడాలంటే ఒక ఆదరణ అవసరం. అందుకని ఇక్కడ ఏముంటుంది చూడమ్మా, పంతొమ్మిది, ఆమె భర్త అయిన యోసేపు నీతిమంతుడయ్యుండి ఆమెను అనామపరచనొల్లక రహస్యముగా ఆమెని విడనాడవలనని ఉద్దేశించాడు. అంటే విడిచిపెట్టాలని ఉద్దేశించాడు. రహస్యంగా, ఎవరికి తెలియకోకుండా కాముగా వదిలిపెట్టేద్దాం. ఎందుకంటే ఏమో మంచిది కాదు అని చెప్పటం కంటే మెదలకుండా వదిలిపెట్టేసామనుకో మనకి ఇబ్బంది ఉండదు, ఆమె అల్లరి కాదు అని ఆయన ఒక ఆలోచన కలిగి ఉన్నాడు. ఇక్కడ దేవదూత ఏం చెప్పింది చూద్దాం, చదువు.
అతడు ఈ సంగతులను గూర్చి ఆలోచించుకొనుచుండగా, ఇదిగో ప్రభువు దూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై, దావీదు కుమారుడైన యోసేపు, నీ భార్యైన మరియను చేర్చుకొనుటకు భయపడకుము, ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వల్ల కలిగినది.
అతడు ఈ సంగతులను గూర్చి ఆలోచించుతుండగా ఇదిగో ప్రభువు దూత స్వప్నమందు ఆయనకు ప్రత్యక్షమై, దావీదు కుమారుడైన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకుము, ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వల్ల. ఏమంటే మనం నమ్ముతామా? అబద్ధం ఆడకుండా చెప్పండి, ఎవరైనా నమ్ముతామా? నమ్మటానికి ఇష్టపడతామా అసలు ఆ విషయాన్ని? ఏమండి, నమ్మటానికి ఇష్టపడతామా? ఇష్టపడం. ఎందుకనంటే మనము అంటే మనము అగ్గిలేని కాడ నొప్పి వెలిగించే స్వభావం కలిగిన మనసు మనది. అగ్గిలేని కూడా నొప్పి వెలుగుద్ది మన మాటలకి. అంటే అవసరమైతే రెండు రాళ్ళు తెచ్చి కొట్టి అక్కడ వెలుతురు చూపిస్తాం. అలాంటి స్వభావం కలిగిన మనసు మానవులది. అంటే మానవుడిది అలాంటి స్వభావం కలిగిన మనసు. ఆ స్త్రీలైనను పురుషులే ప్రతి ఒక్కరూ కూడా మొదట అనుమానించటం అలవాటు, తర్వాత ఆలోచించడం అలవాటు.
ఏమండి, మొదట అనుమానించడం అలవాటు, తర్వాత ఆలోచించడం అలవాటు. ఆలోచించిన అనుమానం బోధ మనిషిలోంచి. ఏమండి, ఆలో అనుమానించి ఆలోచించిన అనుమానం సంపూర్తిగా పోదు. కారణం ఏంటంటే అల్ప మనసుతో ఆలోచిస్తాం, అది సంపూర్ణ హృదయంతో ఆలోచించి అసలు ఇది ఎంతవరకు నిజం, ఇది ఎంతవరకు అయినా ఈ దినాల్లో అబద్ధమే నిజంగా ఉంది. ఏమండి, అబద్ధమే నిజంగా ఉంది. అంటే నిన్ను ప్రాణంగా ప్రే ప్రేమించేవాడు అంటే అతనంత పనికిమాలినోడు ఉండడు. అంటే నిన్ను నిలువున నట్టేట్లో ముంచేవాడు అంత ప్రాణ స్నేహితుడు భూమి మీద ఉండడు. అంటే ప్రాణముగా ప్రేమించేవాడు పనికిమాలిన వాడు. అంటే మనకు తెలియకుండా మనల్ని అగాధంలో దింపేవాడు ప్రాణ స్నేహితుడు. అర్థమవుతుందా మీకు? ప్రాణ స్నేహితుడు ఎలా ఉంటాడు? కనపడకోకుండా చక్కగా మెత్తగా సమ్ము మనకి సమ్మిడి దెబ్బ లేకుండా సౌండ్ లేకుండా మనం తీసుకెళ్ళి ముంచేస్తాడు. అందుకనే బాయ్ బైబిల్ గ్రంథంలో ఏమనుంటుందంటే, నేను ఎవరిని ప్రేమించదనో వారిని శిక్షించి గద్దించి సరిచేసేదను. అంటే దేవుడు ప్రేమించే ప్రతి మనిషిని ఏం చేస్తాడంట? శిక్షించి గద్దించి సరిచేస్తాడంట దేవుడు. చూడమ్మ ఇంకొక వచ్చిన ఇరవై ఒకటి.
ఆమె యొక్క కుమారుని కనును,
ఆమె యొక్క కుమారుని కనెను, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అని పేరు పెట్టవలెనని అంటే పెట్టి పెడదామని నీవు ముందుగానే అంటే లేఖనము ద్వారా మనం యెషయా గ్రంథంలో చూస్తాము, అంటే కొన్ని గ్రంథాల్లో అంటే చూస్తుంటాము, మీకా గ్రంథంలో కొన్ని విషయాలు చూస్తాము.
తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును రక్షించును గనుక ఆయనకు యేసు అని పేరు పెట్టుదువనెను.
ఆయన రాకడ గురించి ముందుగానే ఆరు వందల సంవత్సరాల ముందుగానే ప్రవచించిన వాటిని మనం చూస్తుంటాము. అంటే అది ఎవరన్నా చెబితే నమ్మవు, కానీ బైబిల్లో చూస్తే ఖచ్చితంగా నమ్ముతాం. అంటే బైబిల్లో చూస్తే ఖచ్చితంగా నమ్ముతాం. ఇక్కడ దేవుడు మన కొరకు ఒక మానవుని రూపంలో ఏమంటే అంటే మానవుడిగా భూమి మీదకి వచ్చి ప్రతి మనిషిని ఏమంటే అర్థం చేసుకుంటాడు. మోషేతో ఉన్నప్పుడు దేవుడు ఏమంటే పొదల్లో ఉండి మాట్లాడాడు, ఏమంటే ఒక మేఘ స్తంభం వలె నిలబడి మాట్లాడాడు. అన్నిసార్లు మాట్లాడినప్పుడు కూడా స్ఫూర్తిగా అంగీకరించడానికి మనసు ఒప్పల ఒప్పుకుందా? సొంత అక్క ఒప్పుకుందా? పోనీ అన్నయ్య ఒప్పుకున్నాడా? ఏమంటే సొంత అక్క అన్నయ్య ఒప్పుకున్నారా? ఏంట్రా మన ఎంగిలి పాలు తాగాడు కదా. అనుమానాస్పదమైన జీవితం. అందుకే దేవుడే మానవుడిగా వచ్చి, ఏమంటే దేవుడే మానవుడిగా దిగి ఈ భూమి మీద ప్రజలు పడుతున్న, మానవులు పడుతున్న శ్రమలను, కష్టాలను అన్నింటినీ చూసుకుని వీరికి ఎలాంటి విడుదల కలిగి చేయాలి, వీరిని ఎలాగా నా వశములకు తెచ్చుకోవాలి అని ఒక ఆలోచన కలిగి ప్రభు భూమి మీదకి వచ్చి నిన్ను నన్ను రక్షించి, అంటే నీ జీవితంలో నా జీవితంలో ఒక ఉన్నత ఉద్దేశాలను కలగజేసి ఈ భూమి మీద ఆయన నామాన్ని ప్రసరింప చేయటం కొరకు, అభివృద్ధి చేయటం కొరకు దేవుడు మనల్ని ఆయన ఉన్నత స్థితిలో ఉంచాలని ఆశపడి, అంటే ఆయన ఉన్నత స్థితిలో ఉంచాలని ఆశపడి ఆయన ఒక అంగీకరణకు వచ్చి తన ప్రాణమును పెట్టటం కూడా ఇష్టపడ్డాడు. అంటే అయితే మనం ప్రాణం పెట్టమనలే ఆయన. అంటే నమ్మి రక్షించబడేవారు అంటే శిక్షావిధి నుంచి తప్పించబడతారు, నమ్మని వారు శిక్షావిధికి పాత్రలు అవుతారని చెబుతుంది కదా దేవుని వాక్యం. నమ్మాలి, నమ్ముతాం యేసు ప్రభు మంచివాడు అంటే. యేసు ప్రభు అంటే చాలా ఇష్టం మనకు. యేసు ప్రభు అంటే మనకే కదండి, అన్ని దేవు అన్ని ప్రజలకు ఇష్టమే. కానీ ఆయన ఆజ్ఞలే కష్టం. ఆయన ఏమన్నాడు? మొదట నా నీతిని రాజ్యాన్ని ఎదకండి అన్నాడు. ఆయన నీతి ఎక్కడుందో ఎతుకుతాకి, అండ్ ఆయన రాజ్యం ఎక్కడుంది? ఈ లోకంలో ఉందా? ఆయన రాజ్యాన్ని నీతిని ఎదగాలంటే నా సహోదరుడు చెప్పాడు కదా, నిన్ను నువ్వు పరీక్షించుకుంటూ దినదినము వాక్యాన్ని రోజుకు మినిమం లేదంటే మూడు అధ్యాయాలు నాలుగు అధ్యాయాలు చదవాలి. అంటే మూడు నాలుగు అధ్యాయాలు చదివినాక నీవు నేను నిజంగా ధర్మశాస్త్రాన్ని పాటించి దేవుని ఆజ్ఞలను పాటించటకు ప్రయత్నం చేస్తున్నానంటే నమ్ముతారు. అంతేగాని నువ్వు వాక్యం చదవకోకుండా, నీ హృదయంలో వాక్యం లేకోకుండా, దేవుడిని నువ్వు సంపూర్తిగా అంగీకరించుకోకుండా దేవుడు మమ్మల్ని చాలా బాగా కాపాడుతున్నాడు. నిన్ను కాపాడుతున్నాడు భూమి మీద. ఇప్పుడు ఇక్కడ మన ఎదురు మురుగునాటిని కూడా ఆయనే కాపాడుతున్నాడు. నువ్వు నేను కాపాడుతున్నావు. మనం ఆహారం పెట్టకపోయినా పోషించబడుతున్నాయి. పక్క వాళ్ళు కోళ్ళు తెచ్చుకున్న, కుక్కలు తెచ్చుకుని, ఏదో ఒకటి తెచ్చుకుని తిని పోషించబడుతున్నాయి. ప్రతి జీవిని కాపాడేదే దేవుడి. ఆయన ఏమంటాడు? ఆకాశ పక్షులను చూడండి, అవి ఎత్తవో కోయవు అంటే కొట్లలో దాచుకొని సమృద్ధి జీవాన్ని కలిగి ఉంది. మరి మనకు ఆ ఆశ ఉందా? ఆ ఆలోచన ఉందండి? అంటే మనకు ఆ ఆలోచన ఉందా? అంటే దేవుణ్ణి రోజుకి నువ్వు రెండు మూడు అధ్యాయాలు వాక్యం చదవాలి, రోజుకి మినిమం గంటన్నర రెండు గంటలు ప్రార్థన చేయాలి. అప్పుడు నువ్వు దేవుని ఆజ్ఞలు పాటిస్తున్నావు అంటే నమ్మచ్చు, నమ్మటానికి అవకాశం ఉంటుంది. ఎందుకనంటే నువ్వు వాక్యాన్ని చదువుతున్నప్పుడు నేనెవరు మార్చ, నిన్నెవరు ఏమి చేయవసరం, వాక్యమే నీ హృదయంలో క్రియాపూర్వకంగా నిన్ను అంటే నీతిమంతునిగా చేయటకు అవకాశం ఉంటుంది. వాక్యమే మనిషిని సరిచేసేది. మనిషి సరిచేస్తే మనిషికి సరివడండి. మానవుడు చెప్పటకే ఉపయోగపడతాడు, కానీ సరి చేయవలసింది దేవుడు. దేవుని సహకారం లేకుండా మానవుడు ఏం చేయలేడు. మానవుడు సహకరించకపోతే దేవుడు కూడా ఏం చేయలేడు. మానవుని సహకారం లేకుండా దేవుడు మనల్ని ఏం చేయలేడు. మనం కూడా సహకరించాలి దేవునితో.
ఏమండి, ఇప్పుడు యోసేపులు మరియములు సహకరించారు, దేవుడి దూత మాటకు లోబడ్డారు, దేవుని మాటకు అంగీకరించారు. ఏంటయ్యా మాకు ఈ కర్మ, ఎడారుల్లో నడిచేంత కర్మ ఏంటి అని చెప్పి వాళ్ళు ఇసుకు చింతతో నొచ్చుకుని ఉంటే వారు చేరవలసిన గమ్యస్థానం చేరేవారు కాదు, ఆయన చేర్చవలసిన గమ్యస్థానానికి కూడా చేర్చేవారు కాదు. వారి మనసులో అది లేదు. అంటే వారి మనసులో అది లేదు. దేవదూత ఏం చెబుతుంది, దేవదూత చెప్పేది దేవుడే చెప్పాడు మనకి, దేవుడే యాజ్ఞ పంపించాడు అనే భయం వారిలో ఉంది. దానికి లోబడ్డారు, లోబడి వారి జీవితాన్ని సరి చేసుకున్నారు. మనం కూడా ఎప్పటి నుంచో వింటున్నాం వాక్యం. ఏమండి, మనం కూడా ఎప్పటి నుంచో వింటున్నాం. సార్ లూకా సువార్తలో ఒక మాట ఉంటుంది, మొదటి అధ్యాయము అరవై నాలుగు వచ్చిన ఒక మాట చూన్నాను,
వెంటనే
అరవై ఎనిమిది చిన్న అరవై ఎనిమిది క్షమించండి.
ప్రభువైన ఇస్రా ప్రభువైన ఇశ్రాయేలు దేవుడు స్తుతించబడునుగాక.
ప్రభు అయిన ఇశ్రాయేలు దేవుడు
ఆయన తన ప్రజలకు దర్శనమిచ్చి వారికి విమోచన కలుగజేసెను.
ఆయన తన ప్రజలకు దర్శనమిచ్చి వారికి విమోచన కలుగజేసెను.
తన సేవకుడైన దావీదు వంశమునందు
తన సేవకుని దేవుని దావీదు వంశమునందు మన కొరకు రక్షణ శృంగమును అనగా మన మన శత్రువుల నుండి మనల్ని ద్వేషించు వారిని అందరి నుండి చేతి నుండి తప్పించి రక్షణ కలగజేసి
మన కొరకు రక్షణ శృంగమును, అనగా మన శత్రువుల నుండి మనను ద్వేషించు వారందరి చేతి నుండి చేతి నుండి తప్పించి రక్షణ కలుగచేసెను రక్షణ కలుగచేసెను. దీనిని గూర్చి ఆయన ఆది నుండి తన పరిశుద్ధ ప్రవక్తల నోట పలికించెను పలికించెను.
దీనిని గూర్చి ఆయన ఆది నుండి తన పరిశుద్ధ ప్రవక్తల నోట నుండి పలికించెను.
ఆయన తన పితరులను కరుణించుటకును తన పరిశుద్ధ నిబంధనను, అనగా మన తండ్రి అయిన అబ్రహాముతో తాను చేసిన ప్రమాణమును జ్ఞాపకం చేసుకొనుటకును మన శత్రువుల చేతిలో నుండి విడిపింపబడి మన జీవిత కాలమంతయు నిర్భయము నిర్భయులను మన ఆయన సన్నిధిని పరిశుద్ధముగాను నీతిగాను ఆయనను సేవింపను అనుగ్రహించుటకును ఈ రక్షణ కలుగజేసెను.
ఆయన తన పితరులను కరుణించుటకును తన పరిశుద్ధ నిబంధనను అనగా మన తండ్రి అయిన అబ్ర అబ్రహాముతో తాను తేను చేసిన ప్రమాణమును జ్ఞాపకం చేసుకొనుటకును తన శత్రువుల చేతిలో నుండి విడిపించబడి మన జీవిత కాలమంతయు నిర్భయములను ఆయన సన్నిధిని పరిశుద్ధముగాను నీతిగాను ఆయనను సేవింపను అనుగ్రహించుటకును ఈ రక్షణ కలుగజేసెను. వినపడుతుందండి? ఎన్ని దాచిపెట్టాడో మన కొరకు అండి. ఏమండి, ఎన్ని రకాలుగా దాచిపెట్టాడో మనం చూడండి. ఎక్కడి నుంచి? అబ్రహాం కాడి నుంచి తెచ్చాడు, అబ్రహాం కాడి నుంచి తీసుకొచ్చాడు. అబ్రహాముతో చేసిన వాగ్దానాలన్నీ మోషేకు తెలియపరిచాడు. మోషేకి ఇచ్చిన ఆధార ఆజ్ఞలన్నింటినీ యెహోషువకి ఇచ్చాడు. ఒక్కొక్క వ్యక్తికి ఒక్కొక్క రకంగా వాడుకుంటూ, ఏమండి, ఒక్కొక్క రీతిగా చెప్పుకుంటూ వచ్చి చివరికి ప్రవక్తలు కాదు, నేనే భూమి మీదకి వెళ్ళాలి, ప్రజల మధ్యకి వెళ్ళి వారి శిక్షావిధి నుంచి విడిపించి వారిని పరిపూర్ణంగా చేసి, అంటే ఆయన మార్గంలో నడిపించాలని దేవుడే త్యాగపూరితమైన ఆలోచనతో మన మధ్యకి తెగించి వచ్చాడు.
ఆయనకి తెలుసు నన్ను చంపేస్తారు, అంటే నన్ను సిలువ వేయిస్తారు, సిలువకు అప్పగిస్తారు, అంటే నేను మరణం అయితేనే తప్ప వారికి విముక్తి కలగదు, నా మరణమే వారికి విముక్తి అని ప్రభువుకు ముందుగానే తెలిసి అంటే భూలోకానికి వచ్చాడు. మరి నీకు నాకు కూడా తెలుసు, ప్రభువును అంగీకరిస్తే మన గృహాలు దీవెనకరముగా ఉంటాయి. ప్రభువుకి మనము శ్రేష్టమైన సమయాన్ని, అంటే మన శ్రేష్టమైన హృదయాన్ని ప్రభువుకి ఇస్తే మన కుటుంబం ఆనందంగా ఉంటుంది, మన బిడ్డలు సంతోషంగా ఉంటారు, వారి జీవితాలకు ఒక ఉన్నత ఉద్దేశాలు దేవుడు ఇస్తాడు అని అందరికీ తెలుసు. కానీ దాన్ని ఆచరించటం కష్టంగా ఉంది కనుక దేవుడి చిత్తమైతే మళ్ళీ మనము అంటే ఇంకో నాలుగు నెలల తర్వాత ఈ స్థలంలో కలిసి ఉండొచ్చు. మరి మీరు వినబడిన వాక్యానికి ఎంతవరకు అంగీకరించబడ్డారో నాకైతే తెలియదు. ప్రతి ఒక్క వ్యక్తి రోజుకు ఒక మూడు నాలుగు అధ్యాయాలు చదవండి దేవుని వాక్యం. సమయం లేదండి, ఖాళీ లేదని చెప్పొద్దండి. ఇరవై నాలుగు గంటల సమయం ఇచ్చాడు దేవుడు. అంటే ఇరవై నాలుగు గంటల సమయం ఇచ్చాడు. ఖాళీ లేదు అని చెబితే అంటే ఒక అబద్ధికులమే మనం. అంటే ఖాళీ లేదని చెబితే అబద్ధికులమే, అబద్ధం ఆడుతున్నాం దేవునితో. అంటే దేవుడితో అబద్ధం ఆడినట్టే. ఆయన ఇచ్చింది ఇరవై నాలుగు గంటల సమయం, నువ్వు ఖాళీ లేదంటకి నువ్వెవరు? సమయం నీదా? నువ్వు సంపాదించుకున్నావా? నాదా? నేను సంపాదించుకున్నానా? ఆయన ఉచిత కృపను బట్టి ఇచ్చాడు ఈ సమయాన్ని. ఈ దినము మేము ఏలూరు నుంచి వచ్చేటప్పుడు చచ్చివాళ్ళు ఇద్దరు చనిపోయినారు. నూతన సంవత్సరం వారి జీవితంలోకి లేదు. అంటే క్రిస్మస్ కూడా చూసే అధికారం లేదు, అవకాశం లేదు. దేవుడు నీకు ఆ అవకాశాన్ని ఇచ్చాడు, ఆ అవకాశాన్ని కల్పించాడు కనుక నీవు ఆయన సమయాన్ని ఆయనకి ఇచ్చేయి. అంటే నువ్వు డబ్బు ఇవ్వద్దు, డబ్బు దేవుడికి అవసరం లేదు. నువ్వు రోజుకు రెండు గంటల సమయాన్ని ఇయ్యి, వాక్యాన్ని చదువు. నువ్వు అప్పుడు దేవుడికి ఏం చెయ్యాలి, ఎలా ఇవ్వాలి, ఏ ఏం చేస్తే ఏమి నాకు ప్రతిఫలం వచ్చింది, ఆ ప్రతిఫలం నుంచి నేను దేవుడికి ఏమి ఇవ్వాలని అప్పుడు ఆలోచన వచ్చింది. అంతేగాని నువ్వు ఎంత ఇవ్వాలని కేటాయించుటకు ఏ మనిషికి అధికారం లేదండి. మనిషి మీద మనిషికి అధికారం లేదు. అర్థమవుతుందండి? శాసించటకు మనిషికి అధికారం లేదు. దేవుడు చెప్పలా అంటే దేవుడు చెప్పలా. దినాల్లో మోషే పెట్టారు కాదని అంటలా. కానీ ఇప్పుడు యేసు ప్రభు వచ్చినాక వాటిని కొంచెం మార్చారు. మార్చి మీ హృదయం నాకు ఇవ్వండి, నీ హృదయానుసారునుగా నన్ను కొనియాడమని దేవుడు చెబుతున్నాడు. మొదట హృదయాన్ని ఇవ్వండి, అంటే తర్వాత సమయాన్ని ఇవ్వండి, తర్వాత నువ్వు ఇవ్వాలనుకున్న దాన్ని ఇవ్వండి. అంతేగాని నీవు రెండింటిని ఇవ్వకుండా నువ్వు ఎంత ఇచ్చినా నీ కుటుంబానికి దీవెన రాదు, శాపం తప్ప. దానిని జాగ్రత్తగా గమనించుకుని ప్రార్థన చేద్దాం. ఒక నిమిషం.
ఒక నిమిషం అందరం కలిసి ప్రార్థన చేద్దాం. దయగలిగిన యేసు ప్రభువా, ఇంతవరకు పన్నెండో నెల ఏడో దినము కూడా గడిచిపోవటం సిద్ధముగా ఉన్నది. ఇంకా మా ముందు ప్రభువా ఇరవై నాలుగు దినాలు సిద్ధముగా ఎదురు చూస్తున్నాయి. ఇరవై నాలుగు దినాలు గడిస్తే మేము నూతన సంవత్సరంలోకి వెళ్ళటకు అవకాశం ఉంది. లేదు, ఈ దినాల్లో ఏదైనా ఒక దినము నాది నా జీవితం కుదించబడిపోతే ఈ దినము ఈ సంవత్సరంలోనే నేను అడుగున పడిపోయిన వ్యక్తిని అవుతాను ప్రభువా. అలాంటి పరిస్థితులు రాకుండా ఇంకనూ ప్రభువా నేను నమ్మకముగా జీవించుతూ నూతన పరచబడుతూ నూతన ఆత్మతో నిన్ను కొనియాడుతూ నూతన సంవత్సరంలోకి నా జీవితాన్ని కొనసాగించటకు ఒక సమయాన్ని ఇచ్చావు గనుక దీనిని నేను సంపూర్తిగా అంగీకరించి ఆలోచించి నాయన హృదయపూర్వకంగా నేను అంగీకరించటకు నువ్వు ఇచ్చిన సమయాన్ని బట్టి వందనాలని దేవునికి మనం కృతజ్ఞతలు చెప్పుకుందాం. దయగలిగిన యేసు ప్రభువా, ఈ బిడ్డలు ఈ నిన్న వాక్యం వారి హృదయాల్లో ఫలించలాగున సహాయం చేయండి. ఆయన బీడి పట్టిన భూములను దున్నమని మీ వాక్యం సెలవిస్తున్నది. అయ్యా, మీ వాక్యపు అని నాగళ్లతో మా బీడి భూములు దున్నుకుని మా హృదయాలను దున్నుకుని ప్రభువా ఫలించే విత్తనాలు మా జీవితంలో మొలిసినట్లు సహాయం చేయండి. మీరు తప్ప మాకంటూ ఎవరు లేరు ప్రభువా. ఆయన ఎందరున్నా ఎవరున్నా ప్రభువా, ఎంత డబ్బున్నా ఒక మనిషిని కాపాడటం ఎంతో కష్టమైపోయింది ప్రభువా. అలాంటి కష్టకాలాల నుంచి మీరు మమ్మల్ని విడిపించారు. మా జీవితానికి ఎంతో ప్రయోజనకరమైన సమయాన్ని ఇచ్చారు ప్రభువా. ఈ సమయము తప్ప మరొక సమయం ఉన్నదో లేదో తెలియదు. ఈ ఉన్న సమయాన్ని మీ కొరకు సద్వినియోగపరిచి మరొక సమయం కొరకు మేము ఎదురు చూసే కృప దయచేయండి. అయ్యా, ఏది మా సొత్తు కాదు ప్రభువా, అన్నీ నీవిచ్చినవే. నీ కృప ద్వారా నీ దయ ద్వారా మీరు పెట్టిన భిక్షంతో బ్రతుకుతున్నాం ప్రభువా. మమ్మల్ని మీరు క్షమించి మీ రాజ్యమునకు హక్కుదారులుగా సిద్ధం చేసుకుని మా కొరకు మీరు పరలోకంలో సిద్ధం చేసిన ప్రతి ఒక్క అవయవ ప్రతి ఒక్క ఈవుని మేము పొందగలిగినట్లు సహాయం చేయండి. ఈ లోకంలో ఎకరముల పొలాలను సంపాదించుకుంటే పరలోకంలో ప్రభు మేము నివాసం చేసి నిలబడటకు కొద్ది స్థలమైనను సంపాదించుకునే కృప దయచేయమని మీ నామానికి మీరే మహిమ ఘనత ప్రభావాలు తెచ్చుకొనమని యేసు పుణ్యనామములో అడిగి వేడుచున్నాం తండ్రి. మన తండ్రి యొక్కయు కుమారుని కృపయు పరిశుద్ధాత్మ దేవుడు సదాకాలము తోడయ్యండి. గ్రామం మీద, ప్రజల మీద, అందరి మీద, అన్ని సమస్యల మీద ఆయన జయమిచ్చును గాక. మీ అందరికి వందనాలు. దయచేసి ఎవరు వెళ్ళొద్దు, పలహారం ఉంది. లోపు చిన్న పాట ఒకటి పాడమన్నా పూనాలకి లేకండి, ఇద్దరు తీసుకుని చిన్న మాట ఉంది.